డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. మనం గత రెండు మూడు వారాలుగా ముఖ్యంగా ఎదుగుదల గురించి, ఎత్తు గురించి, బరువు గురించి, గ్రోత్ హార్మోన్స్ గురించి మాట్లాడటం జరుగుతుంది. మనకి ఈ అంశాల పట్ల వీక్షకుల నుంచి మంచి స్పందన లభించిన నేపథ్యంలో ఇదే అంశంపై మరొక ఎపిసోడ్ని కొనసాగించాలని నిర్ణయించుకున్నాం. ముందుగా మనం ఈ కార్యక్రమానికి ప్రముఖ endocrinologist doctor V V Kashyapa Jannabhatla గారిని స్వాగతిద్దాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే.
సరే, ఈనాటి మన ఈ కార్యక్రమంలో ఫస్ట్ ప్రశ్న ఏంటంటే, పిల్లల్ని ఏ పిల్లల్ని బాగా వీడు పొడుగ్గా ఉన్నాడు అంటారు సార్? అతి పొడుగు ఒక మాటలో చెప్పాలంటే దీన్ని ఎలా నిర్ధారించాలి సార్?
మనం ఇంతకుముందు ఈ W H O I A P growth charts గురించి చెప్పుకున్నామండి. అంటే World Health Organization, Indian Association of Paediatrics వాళ్ళవి ఒక క్లియర్ కట్ గైడ్ లైన్స్ ఉన్న గ్రోత్ చార్ట్స్ ఉన్నాయి. అందరి పిల్లలకి కూడా ఆ గ్రోత్ చార్ట్స్లో వయసుకు తగిన హైటు, వయసుకు తగిన వెయిట్ కూడా దానిలో వేయాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఐదేళ్ళు దాటిన తర్వాత అయితే బిఎంఐ, ఎత్తుకు తగిన తగిన వెయిట్ ఎంత ఉందనే దాన్ని కూడా ప్లాట్ చేయడానికి వీలుగా అదొక గ్రాఫ్ ఉంటుంది. ఈ గ్రాఫ్లో మనకి రకరకాల గీతలు ఉంటాయండి. ఫిఫ్టీ పర్సెంటైల్ గీత ఏదైతే ఉందో దాన్ని ఏంటంటే మధ్యస్థంగా యావరేజ్ అనమాట. మన ఇండియన్ పిల్లలు ఏ వయసుకి ఎంత ఉండాలనే గీత అది యావరేజ్ గీత. దాని నుంచి కిందకి వెళ్తూ ఉంటే నాలుగో గీత మూడు పర్సెంటేజ్ వస్తుంది. అలాగే పైకి వెళ్తూ ఉంటే నాలుగో గీత తొంభై ఐదో పర్సెంటేజ్ వస్తుంది. ఈ తొంభై ఐదో పర్సెంటైల్ కన్నా పైన ఈ పద్దెనిమిది సంవత్సరాల వరకు, జీరో నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు ఉంటుందండి ఈ గ్రాఫ్ చార్టు. దీనిలో ఎప్పుడైతే సరే దీనికన్నా ఎత్తుగా ఉన్నారో అది ఒక క్రైటీరియా. అప్పుడు వాళ్ళని tall స్టేచర్, tall కిడ్స్ అంటారు. రెండోది ఏంటంటే ఇంతకుముందు మనం అనుకున్నట్టు పిల్లలు పొడుగుండటం కానీ పొట్టుగా ఉండటం కానీ అది జెనెటికల్గా వాళ్ళ తల్లిదండ్రుల నుంచి రావడానికి అవకాశం ఎప్పుడూ ఉంటుంది. ఈ తల్లిదండ్రుల వెయిట్ని యావరేజ్ చేసి ఒక క్యాలిక్యులేషన్ చేయటం వల్ల మిడ్ పేరెంటల్ హైట్ అని వస్తుంది. అంటే ఇద్దరి పేరెంట్స్కి మధ్యలో ఒక హైట్ వస్తుంది అనమాట. ఈ హైట్ ఏమవుతుందంటే అబ్బాయిలకు కొంచెం ఎక్కువ ఉంటుంది, అమ్మాయిలకు కొంచెం తక్కువ ఉంటుంది. ఈ హైట్ మనం ఈ గ్రోత్ చార్ట్లో పద్దెనిమిదో ఏట మనం ప్లాట్ చేస్తాం. పద్దెనిమిదో ఏట ఆ పద్దెనిమిదో ఏట ఎక్కడైతే ప్లాట్ చేసామో ఆ ప్లాట్ చేసిన గీత ఏదైతే ఉందో ఆ గీత అక్కడి నుంచి మనం సున్నా ఏజ్ దాకా మనం ట్రేస్ చేయొచ్చు అనమాట. ఆల్రెడీ ఉన్న గీతల పక్కనే దాన్ని ట్రేస్ చేస్తూ రావచ్చు. ఈ ట్రేస్ చేసిన దానికన్నా కూడా టూ స్టాండర్డ్ డీవియేషన్ అంటే నేను ఇందాక చెప్పాను కదండి, మధ్యలో యాభై ఉంటే దానిపైన ఒక మూడు గీతలు, కింద ఒక మూడు గీతలు ఉంటాయి. ఒక్కొక్క గీతను ఒక్కొక్క స్టాండర్డ్ డీవియేషన్ అంటారు అనమాట. అంటే ఇది ఒక మార్పుకి సూచన. ఇంత ఇంత తేడా ఉందంటే నిజంగా తేడా ఉంది అని అనుకోవాలి. ఆ మధ్యలో ఉన్నదానికి ఆ గీతకి ఈ గీతకి మధ్యలో ఉన్న తేడాని పెద్ద పెద్ద తేడాగా మనం భావించక్కర్లే. దీన్ని ఒక స్టాండర్డ్ డీవియేషన్ గీత అంటారు. ఎప్పుడైతే అట్లాంటి రెండు స్టాండర్డ్ డీవియేషన్ కన్నా పైన గీతలో ఉన్నారో వాళ్ళని కూడా tall స్టేచర్ అంటారు. అంటే వాళ్ళ జెనెటిక్ పొటెన్షియల్ కన్నా కూడా ఆ వయస్సుకి వాళ్ళు ఉండాల్సిన దానికన్నా రెండు స్టాండర్డ్ డీవియేషన్, రెండు గీతలు ఎక్కువగా ఉన్నారు అని కానీ, లేదా అసలు నార్మల్ ఏదైతే యావరేజ్ ఉందో ఆ యావరేజ్కి మూడు స్టాండర్డ్ డీవియేషన్లు అంటే ఆ మూడు గీతల పైన తొంభై ఐదు పర్సెంటేజ్ పైన ఉంటే వీళ్ళిద్దరినీ tall స్టేచర్ కిడ్స్ లేకపోతే tall కిడ్స్ అనడానికి అవకాశం ఉంటుందండి.
ఎక్సలెంట్, బాగా చెప్పారు సార్. ముఖ్యంగా ఈ మిడ్ పేరెంటల్ హైట్ తల్లిదండ్రుల సగటు తీసుకొని క్యాలిక్యులేట్ చేస్తారు అనేది అదొకటి చెప్పారు సార్. అదేగా రెండు స్టాండర్డ్ డీవియేషన్స్ దాటితే ఏంటి, నార్మల్ హైట్కి మించి మూడు స్టాండర్డ్ డీవియేషన్స్ ఉంటుంది, ఎలాంటి వాళ్ళని ఎత్తుగా ఉండే పిల్లలు అంటారన్నారు సార్. ఇప్పుడు ఈ పిల్లలు మీరు చెప్పారు sir, apart from genetic factors పక్కన పెడితే మనం ఇలా మీరు అన్నారు tall స్టేచర్ లేదా tall కిడ్స్ అంటారు, ఇలా అవటానికి గల కారణాలు ఏంటి సార్?
మనం తొంభై పర్సెంట్ మంది మీరు అన్నట్టుగా జెనెటిక్ కారణాలే ఉంటాయండి. అదే జెనెటిక్ కారణాలంటే ఇక్కడ జెనెటిక్ వ్యాధులు కాకుండా పేరెంట్స్ దగ్గర నుంచి వచ్చినాయి అనమాట. ఇది కాకుండా అన్నిటికన్నా ముఖ్యమైన కారణాలు రెండో పార్ట్లో ఉండేవి హార్మోనల్ కారణాలు. ఈ హార్మోనల్ కారణాల్లో కూడా అందరికీ తెలిసిన రెండు కారణాలు, ఇంపార్టెంట్ కారణాలు ఏంటంటే థైరాయిడ్ హార్మోన్. థైరాయిడ్ హార్మోన్ తక్కువైతే ఎట్లయితే షార్ట్ అవుతారో, థైరాయిడ్ హార్మోన్ ఎక్కువ అయ్యే కారణాలు హైపర్ థైరాయిడిజం అంటారు. ఆ హైపర్ థైరాయిడిజం కారణాల్లో త్వరగా గ్రోత్ వస్తుందన్నమాట. గ్రోత్ అనేది ఫాస్ట్గా ఉంటుంది. రెండోది వచ్చేసరికి ఎర్లీ ప్యూబర్టీ. ఇంతకుముందు మనం ఒకసారి కూడా మాట్లాడుకున్నాం దీని గురించి. ప్రికాషియస్ ప్యూబర్టీ అంటారు దీన్ని. ఎర్లీ ప్యూబర్టీ అంటే అమ్మాయిల్లో ఎనిమిది సంవత్సరాల కన్నా ముందు కానీ అబ్బాయిల్లో తొమ్మిది సంవత్సరాల కన్నా ముందు కానీ యుక్త వయసు లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవి స్టార్ట్ అవడాన్ని ఎర్లీ ప్యూబర్టీ అంటారు. ఈ ఎర్లీ ప్యూబర్టీ పరిస్థితుల్లో కూడా ఆ గ్రోత్ ఎక్కువగా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ రెండు ఒక కేటగిరీ కిందకి చెందుతాయి. ఆ తర్వాత ఇదే హార్మోన్లో మనం ఎప్పుడు మాట్లాడుకున్న గ్రోత్ హార్మోన్ అనేది ఎక్కువగా స్రవించటం వల్ల, ఆ ఎక్కువగా ఎందుకు స్రవిస్తుంది? ఊరికే అయితే స్రవిస్తుందండి, అది పిట్యూటరీ గ్రంథిలో ఏదైనా గడ్డలు ఉండటం ద్వారా స్రవిస్తుంది. ఇది పెద్దవాళ్ళకి రావచ్చు, చిన్నవాళ్ళకి రావచ్చు. ఎప్పుడైతే ఎదుగుదల వయసులో ఉన్నప్పుడు ఈ గ్రంథిలో ఇబ్బంది రావటం వల్ల, ఈ గ్రోత్ హార్మోన్ ఎక్కువగా రిలీజ్ అవ్వటం వల్ల వీళ్ళు పొరుగు ఆగకుండా పెరిగిపోతారో దాన్ని జైగాంటిజం అంటారు. జైగాంట్ అంటే పెద్దగా అవటం అనమాట. జైగాంటిజం ఉండవలసిన వెయిట్ కన్నా కూడా చాలా పెద్దగా తాగుతారు వాళ్ళు. దీంతో పాటుగా ఏమవుతుందంటే ఇదే ప్రాబ్లం కనుక ఒకవేళ పెద్దవాళ్ళలో వస్తే వాళ్ళు నిలువు ఎత్తు పెరగలేరు కాబట్టి కొద్దిగా అడ్డంగా పెరుగుతారు. ఈ ఎముకలు అవి కూడా మాత్రం పొడుచుకు రావటం మొదలు పెడతాయి అనమాట. అవి దాన్ని యాక్రోమెగాలి అంటారు. వాళ్ళకి ఫేషియల్ డిస్మార్ఫిజం అంటే ఫేస్ మారిపోతుంది. ఈ మా ఈ చిన్న ఏదైతే ఉందో ఇట్లా పొడుగ్గా ముందుకు వచ్చేస్తుంది, ఈ ముందున్నది ఈ ముక్కు పెద్దదిగా మారుతుంది, ఈ కనుబొమ్మల పైన ఉన్న పార్ట్ ఏదైతే ఉందో ఇట్లా బాగా మందంగా తయారైపోతుంది, చెవులు పెద్దవవుతాయి. యాక్రో అంటే ఏంటంటే చివరి భాగాలని అనమాట అర్థం. చెవులు, చేతులు, కాళ్ళు అవన్నీ పెద్దవైపోతాయి. వాళ్ళకి ఏంటంటే రింగు సైజులు పెరిగిపోవటాలు, చెప్పుల సైజులు పెరిగిపోవటాలు, పెద్దగా పెద్ద ఈ యాభై ఏళ్ళు ఉన్నప్పుడు నలభై ఏళ్ళు ఉన్నప్పుడు అది జరుగుతాయి. కానీ చిన్నపిల్లల్లోకి వచ్చేసరికి మాత్రం వాళ్ళ ఫేషియల్ మార్పులు కానీ అవేం తేడా జరగదు. ఎందుకంటే అది పని చేయడానికి ఒక ప్లేస్ ఉంది. ఎక్కడుంది? నిలువుగా పెరగడానికి. వాళ్ళు నిలువుగా పెరుగుతూనే పోతుంటారు అనమాట. అప్పుడు కూడా ఏమవుతుందంటే ఎప్పుడైతే మనం ఇందాక చెప్పుకున్నట్టు వాళ్ళు ఉన్న గీతలోంచి రెండు స్టాండర్డ్ డివిజన్ పైన గీతకు మారిపోతున్నారు, మనం గ్రోత్ హార్మోన్లో ఇట్లా పైకి వెళ్తున్నారు, ఇలా స్ట్రైట్గా స్మూత్గా వెళ్ళాల్సిన వాళ్ళు పైకి వెళ్తున్నారు అనగానే మనం వెంటనే దానికి కారణాలు ఏమైనా చూసుకోవాలి. ఈ మూడు హార్మోన్లకు సంబంధించిన మెయిన్ కారణాలు అయితే జెనెటిక్ సిండ్రోమ్స్. ఒక సిండ్రోమ్ అంటే ఏంటంటే ఒక గ్రూప్ ఆఫ్ డిసీజెస్ని కలిపి సిండ్రోమ్ అంటారు. ఎప్పుడైనా సిండ్రోమ్ అని మనం అన్నారంటే ఏదో ఒక మాట చెప్తే దాన్ని సిండ్రోమ్ అంటారు. దాంతోపాటు చాలా అదర్ కారణాలు కూడా ఉంటాయి. ఇట్లాంటి సిండ్రోమ్స్ కొన్ని ఉన్నాయండి. వాటిలో ఇంపార్టెంట్ సిండ్రోమ్స్ మార్ఫాన్ సిండ్రోమ్ అని ఒకటి ఉంది, హోమోసిస్టినూరియా అని ఒకటి ఉంది. ఇది కాకుండా లార్జ్ బేబీ సిండ్రోమ్స్ అంటారు. అంటే ఏంటంటే కడుపులో ఉన్నప్పటి నుంచి పెరుగుదల కనిపిస్తుంది వాళ్ళకి. కడుపులో ఉన్నప్పటి దగ్గర నుంచి మిగతా పిల్లల కన్నా ఎక్కువగా పెరుగుతారు. వాటిని ఏంటంటే లార్జ్ బేబీ సిండ్రోమ్స్ అంటారు. అవి సోటా సిండ్రోమ్ అని, బెక్విత్ వేడ్మ్యాన్ సిండ్రోమ్ అని, ఇట్లాంటి కొన్ని సిండ్రోమ్స్ ఉన్నాయి. ఇవి జెనెటిక్ ప్రాబ్లమ్స్ అనమాట. ఈ జెనెటిక్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ ఇందాక చెప్పిన రకాల సిండ్రోమ్స్ ఇంకా ఒక పెద్ద లిస్ట్ ఉన్నాయి కానీ మనకు ఎక్కువగా చూసే సిండ్రోమ్స్ ఈ సిండ్రోమ్స్. వీటి వల్ల కానీ హార్మోనల్ ప్రాబ్లం కానీ మామూలుగా కన్స్టిట్యూషనల్ అంటారు, అంటే ఫ్యామిలీకి సంబంధించి కానీ ఇవి ఎక్కువగా జరుగుతాయి. ఇవి ఈ కారణాల ద్వారా పిల్లలు పెరగచ్చండి.
సార్, నాకున్న చిన్న డౌటు, పోషకాలు ముఖ్యంగా మైక్రోన్యూట్రియంట్స్ కావచ్చు, మ్యాక్రోన్యూట్రియంట్స్ కావచ్చు, విటమిన్స్ కావచ్చు, కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ ఇవన్నీ కూడా ఇవ్వాల్సిన మోతాదు కన్నా నార్మల్ రిక్వైర్మెంట్ కన్నా ఎక్కువ ఇస్తే అది ఏమన్నా వీళ్ళు అబ్నార్మల్గా హైట్ పెరగడానికి ఏమన్నా దోహదపడుతుందా?
సాధారణంగా పోషకాలు అనేవి ఎదుగుదలకు ఖచ్చితంగా అవసరం. మనం తీసుకునే పోషకాలు అనేవి ఎక్కడ దాకా పనిచేస్తాయంటే జెనెటిక్ పొటెన్షియల్ దాకా పనిచేస్తాయి. ఇందాక చెప్పిన మిడ్ పేరెంట్ హైట్కి దగ్గరగా వచ్చేదాకా వీళ్ళ పెరుగుదల అనేది సక్రమంగా దీని ద్వారానే ఉంటుంది. ఆ తర్వాత అంతకన్నా ఎక్కువ ఇచ్చినప్పుడు ఏంటంటే అడ్డంగా పెరుగుతారు, ఒబేసిటీ వస్తుంది.
కానీ హైట్ పెరగడం
ఈ ఒబేసిటీలో ఏమవుతుందంటే అండి, విచిత్రమైన విషయం, ఒబేసిటీలో కూడా ఈ ఇందాక చెప్పిన హార్మోన్ టైపులో ఏదే థైరోటాక్సికోసిస్ అంటే హైపర్ థైరాయిడిజం, లేకపోతే ఎర్లీ ప్యూబర్టీలో ఎట్లాగైతే పెరుగుతారో అలాగ కొంత ఫాస్ట్ గ్రోత్ ఉంటుంది. అంటే మిగతా వాళ్ళతో పోలిస్తే కొంత ఫాస్ట్ గ్రోత్ ఉంటుంది. అంతే తప్పించి tall స్టేచర్ దాకా వెళ్ళేటంత పెద్ద ఇవైతే కాదండి.
పెరగడం.
ఏదో ఒక ప్రాబ్లం ఉండాల్సిందే దానిలో.
Excellent sir. ఇప్పుడు మీరు చెప్పారు సార్, జైగాంటిజం గురించి చెప్పారు, యాక్రోమెగాలీ గురించి చెప్పారు, ఇతరత్ర ఫ్యాక్టర్స్ అన్నీ చెప్పారు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే ఎప్పుడు వైద్యుని కలవాలి, పూర్తిగా ఏ టైంలో కలవాలి, లేదా ఏ పారామీటర్స్ని బేస్ చేసుకుని వైద్యుని కలవాలంటారు సార్?
ఇప్పుడున్న పిల్లలందరినీ కూడా మొదటి అంగన్వాడీ స్కూల్ దగ్గరలో చేరినప్పటి నుంచి లేకపోతే ఎల్కేజీలో చేరిన దగ్గర నుంచి ప్రతి పిల్లవాడికి నేను ఇందాక చెప్పిన గ్రోత్ చార్ట్లో గ్రోత్ అనేది ప్రతి ఆరు నెలలకి నమోదు చేయడం అనేది అదొక మ్యాండేటరీ. దానిలాగా ఎట్లయితే మ్యాండేటరీ స్కూలింగ్ టైపులో గవర్నమెంట్ తీసుకురావాల్సిన అవసరం అయితే ఉందండి. అది లేకపోయినా సరే స్కూల్సే వీటిని ఒక ఒక పాలసీ లాగా దాన్ని అడాప్ట్ చేసుకోవాలి. చేసుకొని ఇవి కంటిన్యూస్గా మనం తీసుకోవాల్సి వస్తుందన్నమాట. లేదు ఏ రోజైతే మీకు ఈ గ్రోత్ చార్ట్స్ గురించి తెలిసినాయో ఆ రోజుకు ఆ రోజు ఆ గ్రోత్ చార్ట్లో ఎంత ఉందో ప్లాట్ చేసి నేను ఇందాక చెప్పినట్టు కనుక అబ్నార్మల్గా కనిపించినాయి అంటే ఇమీడియట్లీ డాక్టర్ని కలవాల్సిన అవసరం ఉంది ఒకటి. రెండోది ఏంటంటే ఇందాక చెప్పినట్టు సిండ్రోమ్స్. సిండ్రోమ్స్ అనేది కొన్ని మల్టిపుల్ డిసీజులు కలిసిన ప్రాబ్లం అనమాట. ఈ పొడుగుని గమనించకపోయినా సరే అబ్బా బాగా పెరుగుతున్నాడు అని అనుకున్నా సరే ఈ సిండ్రోమిక్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయంటే దీనిలో ఉన్న అదర్ ప్రాబ్లమ్స్ ఎప్పుడైతే బయటకు కనిపిస్తాయో వాటి వల్ల ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నట్టుగా థైరోటాక్సికోసిస్ కనుక థైరాయిడ్ హార్మోన్ ఎక్కువైతేనేమో పిల్లలు గుండె దడగా ఉండటం, పిల్లలు సన్నగా అయిపోతూ ఉంటారు, ఎప్పుడు టెన్షన్ టెన్షన్గా ఉండటం, చెమట్లు పట్టడం, ఇట్లాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి. వాళ్ళకి నిద్ర సరిగ్గా పోకపోవటం ఇలాంటి ఇబ్బందులు ఉన్నా సరే, లేదు ప్యూబర్టీ తొందరగా వచ్చిన వాళ్ళకంటే యుక్త వయసు లక్షణాలు అమ్మాయిలకైతే రొమ్ములు పెరగటం కానీ అబ్బాయిలకైతేనేమో అంగం సైజు పెరగటం లేదా బీజ సైజు పెరగటం ఇట్లాంటివి ఏమైనా గమనిస్తే స్నానాలు చేయించేటప్పుడు వాటప్పుడు ఉండవలసిన వయసు కన్నా కూడా తక్కువ టైంలో ఇది కనిపించినప్పుడు అప్పుడు వీళ్ళు పొడుగ్గా ఉన్నారేమో, ఉన్న వాళ్ళకన్నా పొడుగ్గా ఉన్నారు, ఇవి కూడా ఉన్నాయని చెప్పేసి అప్పుడు చూడటం. ఇందాక చెప్పిన సిండ్రోమ్స్, మార్ఫాన్ సిండ్రోమ్ ఇట్లాంటివి ఏంటంటే గుండెకి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయండి. అయోటిక్ రూట్ డైలిటేషన్ అంటారు. అంటే ఆ మన గుండె నుంచి బయటికి వెళ్ళే రక్తనాళాలు ఏమవుతాయంటే ఈ ఈ మెయిన్గా ఈ మార్ఫాన్ సిండ్రోమ్లో ఉన్న ప్రాబ్లం ఏంటి అంటే ఈ టెండాన్స్ కానీ ఈ బోన్లో ఉండే కొలాజిన్ అనే పదార్థం ఒకటి ఖచ్చితంగా ఒకటి ఉంటుందండి బోన్లో. బ్యాక్ బోన్కి ఒక మ్యాట్రిక్స్ లాగా, అంటే దాని లోపల ఉండే ఒక అచ్చులాగా ఉండేది ఆ కొలాజిన్. దాని తయారీలో ప్రాబ్లమ్స్ రావడంలో ఆగకుండా పెరుగుతూ ఉంటుంది అనమాట. ఇవి ఎక్కడెక్కడ ఉంటాయి? గుండెలో ఉంటాయి, రక్తనాళాల్లో ఉంటాయి, కళ్ళల్లో ఉంటాయి, ఇంకా అనేక ప్రా చోట్ల ఉంటాయి అనమాట. వీటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావటం. లేదు మెక్కుని ఆల్బ్రెట్ సిండ్రోమ్ లాంటి సిండ్రోమ్లో ఒంటి మీద మచ్చలు వస్తాయి, ప్యాచెస్ అన్నప్పుడు నల్లటి మచ్చలు, పుట్టుకతో పాటు మచ్చలు వస్తాయి. అవి ఒకటి రెండు ఉండటం అనేది నార్మల్, పుట్టుమచ్చ కింద తీసుకునే నాలుగు లేదా ఐదు కన్నా ఎక్కువ కనిపించడం కానీ, కొత్త కొత్తగా మచ్చలు రావటం కానీ, లేదు ఎముకలు వంగిపోవటం ఇట్లాంటి ప్రాబ్లమ్స్ రావటం కానీ, లేదు పుట్టుకతోనే చాలా పెద్ద బేబీగా తలకాయ పెద్దదిగా పుట్టడం కానీ, లేదా తలకాయ మరీ చిన్నదిగా పుట్టడం కానీ, ఈ మిడ్ లైన్ డిఫెక్ట్లు అంటారు. ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు మిడ్ లైన్ డిఫెక్ట్లు అంటే గ్రహణం మొర్రి, మా ఈ లోపల హోల్గా ఓపెన్ అవ్వటం కానీ, లేకపోతే ఈ పార్ట్ వెడల్పుగా ఉండటం కానీ, ఫిట్స్ రావటం కానీ, అంటే పొడుగ్గా ఉన్న పిల్లలతో పాటుగా ఇవి కనిపించటం కానీ, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇది దేనివల్ల కలుగుతుందనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉందండి.
జనరల్గా సార్ ఈ ఎత్తు గురించి మనం సాధారణంగా దాన్ని ఒక హెల్త్ ప్రాబ్లంగా భావించకుండా ఎక్కువ దాని మీద జోకులు వేసుకోవడం, అసభ్యకరమైన కామెడీలు పెట్టుకొని కాడిలా పెరిగాడు అనాలి, లేదంటే ముద్దు పెట్టుకోవాలంటే నిచ్చెనేయాలి, ఇలాంటి ఇలాంటి జోకులు వేస్తారు. కానీ సాధారణంగా ఈ ఎత్తు పెరగటం వల్ల భవిష్యత్తులో కలిగేటువంటి ఆరోగ్యకరమైన ఇబ్బందుల గురించి ఎక్కువ మందికి అవగాహన ఉండదు సార్. దాని గురించి తెలియజేయండి సార్.
కేవలం ఇప్పుడు మేము ఇందాక చెప్పుకున్న ఫెమిలియల్ వల్ల అయినా సరే, కాన్స్టిట్యూషన్ అంటే పిల్లల తల్లిదండ్రుల్లో ఎక్కువ ఎత్తు ఉండటం వల్ల వీళ్ళు పెరగటమే తప్పించి ఇంకెటువంటి ఆరోగ్యపరమైన ఇబ్బంది లేదనుకున్నా సరే వాళ్ళల్లో వచ్చే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్ వస్తాయండి, ఎముకలకు సంబంధించిన ప్రాబ్లమ్స్. ఎప్పుడైతే మనిషి నిటారుగా ఎత్తు పెరుగుతూ ఉన్నాడో అప్పుడు ఆబ్వియస్గా పైనుంచి కింద ఉండే ఎముకల మీద పడే బరువు ఎక్కువైపోతుంది. ఆ బరువు వల్ల ఏమవుతుందంటే చిన్న వయసులోనే ఎముకలు వంగిపోవటం కానీ, లేదు ఏమవుతుందంటే ఈ స్ట్రైట్గా ఇప్పుడు రెండు ఎముకలు ఉంటాయి, ఈ రెండు ఎముకలు ఈ కాల్లో రెండు రకాల ఎముకలు ఉంటాయి, మోకాళ్ళ దగ్గర కీళ్ళ దగ్గర వంగుతాయి. ఈ పైనుండే ఎముక దీని మీద అబ్నార్మల్గా పొడుగు పెరిగిపోవడం వల్ల ఆ బరువు కొంచెం అటు టిల్ట్ అయినా ఇటు టిల్ట్ అయినా అటువైపుకి ఇట్లా పెరిగిపోతుంది. అంటే కాలు వంగిపోవటం, దొడ్డికాలు రావటం కానీ అవి రావటం కానీ, లేదు ముందుకు వంగిపోవటం, ఇట్లాంటివి ప్రాబ్లమ్స్ రావటం. అండ్ ఎప్పుడైతే అబ్నార్మల్గా పనిచేస్తుంది, ఎందుకంటే ఈ విధంగా కదలాల్సింది ఇలా కదులుతుంటే ఆ రెండు ఎముకల మధ్య రాపిడి ఎక్కువైపోయి ఆర్థరైటిస్ ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. ఇవి ఉత్త దీనివల్ల వచ్చే ప్రాబ్లమ్స్. అంతేకాకుండా గుండె ఎప్పుడైతే పెద్ద ప్లేస్ ఉందో మనిషి అంటే ఎత్తు ఎక్కువగా ఉండటం వల్ల సర్ఫేస్ ఏరియా పెరుగుతుంది.
ఎక్కువ రక్తం ప్రసరణ చేయాల్సిన అవసరం వస్తుంది. గుండె తొందరగా ఫెయిల్ అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది తర్వాత వయసులో. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వీళ్ళకి రావడానికి అవకాశం ఉంది. ఇవి కాకుండా ఇందాక చెప్పినట్టు ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంది, నేను ఇందాక చెప్పినట్టు జైగాంటిజం కానీ యాక్రోమెగాలి కానీ అయితే వాళ్ళు ఒబేస్గా లావు ఎక్కువగా పెరిగిపోవటం కానీ, లేకపోతే ఈ అయోర్టిక్ రూట్ డైలిటేషన్లో గుండెకి సంబంధించిన తీవ్రమైన ఇబ్బందులు, సడన్గా కొలాప్స్ అయిపోయి లేకపోతే అయోర్టా రప్చర్ అయిపోయి లోపల రక్తం బ్లీడింగ్ అయిపోవటం కానీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ రావడానికి కూడా వాళ్ళకి అవకాశం ఉంటుంది. ఈ థైరాయిడ్ ప్రాబ్లం ఎక్కువగా ఉన్న వాళ్ళకి కళ్ళు ఉబ్బి బయటికి రావటం కూడా గమనిస్తూ ఉంటారు థైరాయిడ్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి. లేదు థైరాయిడ్ పెద్దగా ఎన్లార్జ్ అవ్వటము, ఈ సోటోసు ఇలాంటి సిండ్రోమ్స్, పుట్టుకతోనే లా ఉండే సిండ్రోమ్స్ వల్ల మెదడు ఎదుగుదల అనేది సరిగ్గా లేకపోవటం కూడా మనం గమనిస్తూ ఉంటాం. ఇలా రకరకాల ఇబ్బందులు రావడానికి అవకాశం ఇప్పుడు ఉంటుంది.
సార్, ఇంతకుముందు మీరు చెప్పున్నారు కొన్ని లక్షణాల సమూహాన్ని సిండ్రోమ్ అని అంటారు సార్. ఇప్పుడు మనకి ఏ లక్షణాలు ఉంటాయి? ఇప్పుడు మీరు సిండ్రోమ్స్ పేర్లు కూడా చాలా చెప్పారు సార్, ఇంతకుముందు దాదాపు మీరు కవర్ చేశారు. ఎలాంటి లక్షణాలు ఉంటే ఈ సిండ్రోమ్స్ అనుకొని మనం భావించవచ్చు సార్? కామన్గా అర్థమయ్యే రీతిలో అయితే మీరు చెప్పండి సార్.
మనం పెరుగుదలకు సంబంధించి ఏవైతే కడుపులో ఉన్నప్పుడు ఒక రకమైన హార్మోన్లు ఉపయోగపడతాయి, పుట్టంగానే ఇంకో రకమైన హార్మోన్లు ఉపయోగపడతాయి, పెరిగేటప్పుడు ఇంకో రకమైన హార్మోన్లు ఉపయోగపడతాయి అని రకరకాల హార్మోన్లు అనుకున్నాం కదండి. వీటిలో కడుపులో ఉన్నప్పుడు ఉపయోగపడే హార్మోన్లు మరీ ఎక్కువగా ఉన్నప్పుడు దానివల్ల పొట్ట లోపల నుంచే పెరుగుదల అనేది వచ్చే వాటిని ఏంటంటే ఇన్ఫాంటైల్ లార్జ్ బేబీ సిండ్రోమ్స్ అంటారు. వీటిలో ఇందాక చెప్పినట్టు బెక్విత్ వేడ్మ్యాన్ సిండ్రోమ్ ఒకటి, మళ్ళీ వచ్చేసరికి ఈ సోటో సిండ్రోము, ఈ రెండు సిండ్రోమ్స్ చాలా కామన్గా చూస్తూ ఉంటాం. ఈ రెండు సిండ్రోమ్లో మెయిన్గా మనకు గమనించాల్సిన విషయం ఏంటంటే పిట్ట పుట్టడంతోనే పెద్ద తలకాయతో పుడతారు. ఈ పెద్ద తలకాయతో పుట్టడం ఒకటి. కొన్నిసార్లు ఏంటంటే ఒక భాగానికి ఒక హాఫ్కి బాడీలో ఒక హాఫ్ ఏమో కొంచెం లావుగా కనిపిస్తుంది, ఒక హాఫ్ ఏమో కొంచెం తక్కువ లావుగా కనిపిస్తుంది. ఆ ఫేస్ డిస్మార్ఫిజం జరగడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. వాళ్ళకి ఎదుగుదల ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయండి. ఇంటలెక్చువల్ డిజబిలిటీ అంటారు. వాళ్ళకి తర్వాత తర్వాత పెరిగిన తర్వాత తెలివి ఎక్కువగా ఉండకపోవటం కానీ గమనించవచ్చు. దీంతోపాటు గుండెల్లో రంధ్రాలు పట్టడం కానీ, లేకపోతే ఈ పొట్ట దగ్గర వాటి దగ్గర పేగు బయటకు వచ్చి పుట్టడం కానీ, ఇట్లాంటి కొన్ని కారణాలు అబ్నార్మాలిటీ అనేది పుట్టిన వెంటనే కూడా కనిపిస్తుంది వాటికి. ఈ మిగతా సిండ్రోమ్స్ మెక్కూనా ఆల్బ్రైట్ సిండ్రోమ్ అనేది వచ్చేసరికి ఇది ఒక ఇంకొక ఇంపార్టెంట్ సిండ్రోమ్. ఇది ఏం చేస్తుందంటే దీనిలో ఎక్కడా గడ్డుండదు, ఏమి ఉండదు. కాకపోతే ఏంటంటే ఈ రిసెప్టార్లు అనేవి ఉంటాయండి. ఎప్పుడైనా హార్మోన్లు అనేవి ఒక రిసెప్టార్ మీద పనిచేయాలి. ఆ పని చేస్తే దాని ద్వారా దాని యొక్క లక్షణాలను అవి చూపించాలి. ఈ రిసెప్టార్లు అనేవి ఓవర్ యాక్టివేట్ అవుతాయి. ఎక్కడ గడ్డు ఉండదు, నిజంగా హార్మోన్ ఎక్కువగా రిలీజ్ అవ్వదు, ఏమవ్వదు. ఈ మెక్కునా ఆల్బ్రైట్ సిండ్రోమ్లో వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఈ రిసెప్టార్లు ఓవర్ యాక్టివేట్ అవుతాయి. ఈ రిసెప్టార్లు ఓవర్ యాక్టివేట్ అయినప్పుడు మెయిన్గా మూడు విషయాలు: ఎముకలు సరిగ్గా ఏర్పడకపోవటం ఒకటి, ఒంటి మీద మచ్చలు రావటం, ఇందాక చెప్పినట్టు మచ్చలు రావటం ఒకటి, ఎర్లీ ప్యూబర్టీ. ఎర్లీ ప్యూబర్టీ అనేది కూడా దీనిలో కనిపిస్తుంది. ఎర్లీ ప్యూబర్టీ అంటే ఇందాక చెప్పుకున్నట్టు ఎనిమిదేళ్ల కన్నా ముందు అమ్మాయిల్లో, తొమ్మిదేళ్ల కన్నా ముందు అబ్బాయిల్లో కనిపించడం అనేది కనిపిస్తుంది. ఇవి ఎందుకంటే ఓవరీస్లో కానీ testes లో కానీ ఈ హార్మోన్లు యొక్క రిసెప్టార్లు ఓవర్ యాక్టివేట్ అవ్వటం. అలాగే బ్రెయిన్లో వీళ్ళే tall స్టేచర్ కనిపించవచ్చు. బ్రెయిన్లో కనుక నేను చెప్పినట్టు పిట్యూటరీ గ్రంథిలో గడ్డలు కట్టడం కాదు, కానీ ఏంటంటే ఈ గ్రోత్ హార్మోన్కి సంబంధించిన రిసెప్టార్ ఎక్కువగా పనిచేయటం. వీటి వల్ల ఏమవుతుందంటే ఆ రోగాలన్నిటి వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ దీనిలో వస్తాయి. ఈ అన్ని రకాల రోగాల్లో వీటిలో ఏమవుతుందంటే కొన్ని రకాల రోగాలు రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఏదైతే గ్రోత్ పెరగటం ఒకటి, ఇవి ఒకటి. మేము ఒకసారి ఒక చిన్న పాప, నాలుగేళ్ల పాప, నాలుగేళ్ల పాప ఆ అమ్మాయి ఎత్తు చూసినప్పుడు ఏడేళ్ల పిల్లల కన్నా కూడా ఎత్తుంది. వాళ్ళు ఇది ఎప్పటి నుంచి చూస్తున్నారమ్మా ఎత్తు పెరగటం అంటే రెండో ఏట నుంచే చూస్తున్నామండి అన్నారు. రెండో ఏట నుంచి చూస్తున్నప్పుడు ఇప్పటిదాకా ఎందుకు తెలియదు అంటే, లేదండి మా అమ్మ బాగా పెరుగుతున్నది అనుకున్నాం మేము అన్నారు. మరి ఇప్పుడు ఎందుకు తెచ్చారు, పోనీ బాగానే పెరుగుతున్నది ఎందుకు తెచ్చామంటే, లేదండి కళ్ళ మధ్యలో కొద్దిగా వెడల్పోతున్నట్టుంది, దానికి తోడు ఏమవుతుందంటే అటు వెళ్ళేటప్పుడు ఇటు వెళ్ళేటప్పుడు తట్టుకుంటున్నది ఊరికూరికనే. ఎందుకని అడిగితే నాకు కనిపించలేదు అంటుంది, ఇటు నడుస్తూనే ఉంటున్నది, పక్కన ఏదో ఒకటి చేతికి తగులుతున్నది, ఇది అవుతున్నది. అది ఏమైందంటే పిట్యూటరీ గ్రంథిలో ఒక దాని గడ్డ ఉండటం వల్ల ఆ గడ్డ సైజు పెరిగి పిట్యూటరీ గ్రంథి కిందే ఏమవుతుందంటే అండి, కళ్ళ దగ్గర నుంచి వచ్చే నర్వ్స్ అనేవి కలుస్తాయి, ఇట్లా కలిసి మళ్ళీ విడిపోతాయి అనమాట. ఆ మధ్యలో పిట్యూటరీ గ్రంథి పైన ఉంటుంది. ఎప్పుడైతే అది పెరిగిందో, పెరగటం వల్ల ఏమవుతుందంటే దీన్ని ఇట్లా నొక్కేస్తుంది మధ్యలో. ఈ నొక్కటం వల్ల ఏమవుతుందంటే ఈ పక్క నుండే కంటి చూపు బాగానే ఉంటుంది, ఈ పక్క నుండే కంటి చూపు బాగానే ఉంటుంది. ఈ నరాలు ఈ మధ్యలో ఉండే కళ్ళకి మధ్యలో దృష్టిని చూస్తాయి అనమాట. ఈ మధ్యలో ఉండేదేమో పక్కన ఉండే దృష్టిని చూస్తుంది. ఈ పక్కన దృష్టి పోయింది అమ్మాయికి. పోయి నడిచేటప్పుడు అటు తగులుతున్నది, ఇటు తగులుతున్నది, ఇటు తగులుతున్నది. అందుకని తీసుకొచ్చారు. అందుకని కళ్ళ డాక్టర్ దగ్గర తీసుకెళ్తే కళ్ళ డాక్టర్ చూడంగానే మ్యాపింగ్ చేస్తారనమాట, ఎక్కడి వరకు కనిపించట్లేదమ్మా నీకు అనేది. ఆ మ్యాపింగ్ చేస్తే క్లియర్ కట్గా ఇది బ్రెయిన్లో ఉన్న ప్రాబ్లం లాగా అర్థమయ్యి వాళ్ళు మాకు రిఫర్ చేస్తే వాళ్ళు వచ్చారనమాట. తనకి కాకపోతే ఏమవుతుందంటే తనకి చాలా సీరియస్ జెనెటిక్ ప్రాబ్లం ఉండి ఆల్రెడీ ఆపరేషన్ చేసి గడ్డ తీసేసామండి, మళ్ళీ గడ్డ రావడం స్టార్ట్ అయింది ఇప్పుడు.
ఓ
తను ఖచ్చితంగా మిగతా వాళ్ళతో పోలిస్తే ఫుల్ టైం అయితే తను బతకలేదు. ఆ విషయం అయితే మేము వాళ్ళకి కన్వే చేసాము. తను ఒక పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళు వచ్చేసరికి ఇంకా ఇది టాలరబుల్ కాని స్టేజ్కి వెళ్ళిపోతుంది. మేబీ అది చిన్నగా ఉన్నప్పుడు కనుక వచ్చుంటే, ఎందుకంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అది చాలా దూరం పాకేసరికి అది ఆ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రిమూవ్ చేయలేకపోతున్నారు దాన్ని.
ఓకే
అది బ్రెయిన్లో సర్జరీ కాబట్టి చాలా టెక్నికల్గా చాలా చేసి రేడియేషన్ ఇచ్చాము దానికి. ఇప్పుడున్న మందులు వాడుతున్నాం కంటిన్యూస్గా. అసలు అంత చిన్న పిల్లల్లో అయితే ఒక విషయం చెప్పాలంటే అంత చిన్న పిల్లలు ఆ మందులు వాడచ్చా లేదా అనే డౌట్ కూడా ఉన్న లాంటి మందులు కూడా మేము ఇంకా డే చేసి పెట్టేసాం అనమాట. మాదే మేము ఒక కేసు రిపోర్ట్గా పంపించాం ఫ్రెటర్నిటీ కోసం అనమాట. She still battling with that disease. అందుకని ఉత్తగా పొడుగు పెరుగుతున్నారు అన్నంత మాత్రం ఆనందపడటం అనేది కాదండి, అది ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి.
విత్ మంచి బాగా ఎగ్జాంపుల్తో సహా వివరించారు, ధన్యవాదాలు సార్. ఇప్పుడు సార్, ఇప్పుడు మీరు చెప్పారు ఈ ఎత్తు పెరగడం ఓవరాల్ ఇవన్నీ చెప్పారు కదా సార్, ఈ సమస్యకు పరిష్కారం ఏంటి సార్?
ఖచ్చితంగా ఏదైతే ఈ మనం చెప్పాం కదండి, ప్రాబ్లం ఏదుందో ప్రాబ్లంకి సంబంధించిన పరిష్కారం ఉంటుందండి. తొంభై ఐదు పర్సెంట్ నుంచి తొంభై తొమ్మిది పర్సెంట్ ఆఫ్ ప్రాబ్లమ్స్కి మనం పరిష్కారం సూచించవచ్చు. ఈ ముఖ్యంగా థైరాయిడ్కి సంబంధించి థైరాయిడ్కి సంబంధించిన ఇవి వాడితే సరిపోతుంది. ఎర్లీ ప్యూబర్టీకి ఆ హార్మోన్లకి ఎగనిస్ట్గా మందులు ఉంటాయి. హార్మోన్లు అంటే ఏంటంటే ఆ పిల్లల్లో యుక్త వయసు లక్షణాలు వచ్చే హార్మోన్లు ఏవైతే వస్తున్నాయో, విడుదలవుతున్నాయో ఆ విడుదలను ఆపేసేటందుకు మూడు నెలలకి లేదా నెల రోజులకి ఇంజక్షన్లు చేసే ఉంటాయి అన్నమాట. ఆ ఇంజక్షన్లు చేస్తున్నంతకాలం అవి ఆగిపోతాయి. అవి ఆగిపోయేసరికి ఈ పెరుగుదల మళ్ళీ మామూలుగా నార్మల్ స్టేజ్కి వస్తుంది. ఈ నార్మల్ స్టేజ్కి రావటమే కాకుండా ఆ తర్వాత ఏమవుతుందంటే ఎప్పుడైతే మనం కరెక్ట్ టైంలో వీళ్ళకి వచ్చారు, కరెక్ట్ హైట్కి వచ్చారు అనుకున్నప్పుడు ఈ మందులు తీసేసామనుకోండి, అప్పటి నుంచి మళ్ళీ మామూలుగానే ఎదుగుదల అనేది జరుగుతుంది.
గురు
ఈ తలలో గడ్డలు అవి కనుక్కుంటే మనం కొంచెం త్వరగా కనుక గుర్తించగలిగితే వాటిని పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ చేయగలుగుతామండి. మళ్ళీ ఒకే ఒక ప్రాబ్లం ఏంటంటే ఈ జెనెటిక్ సిండ్రోమ్స్. ఈ జెనెటిక్ సిండ్రోమ్స్ వచ్చిన వాళ్ళకి క్యూర్ అనేది చేయటం అనేది కష్టం. కానీ దానివల్ల వచ్చే మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు గుండె ప్రాబ్లం ఉందని చెప్పాను నేను మార్ఫాన్ సిండ్రోమ్లో. గుండె ప్రాబ్లము పుట్టంగానే రాదు, అది అది పదహారేళ్ళు, పద్దెనిమిది ఏళ్ళు, ఇరవై ఐదు ఏళ్ళకి ఆ టైంలో అట్లా వస్తుందన్నమాట. మనం పద్నాలుగేళ్ల నుంచి పన్నెండేళ్ల దగ్గర నుంచి రెగ్యులర్గా గుండెకి సంబంధించిన చెకప్లు అవి చేయడం ద్వారా తక్కువగానే ఉన్నప్పుడే దానికి సర్జరీ చేయడానికి కానీ వాటికి అవకాశం ఉంటుంది. ఇట్లాంటివి చేయడానికి కానీ, లేదు కంటికి సంబంధించి చూపు డ్యామేజ్ అయ్యే పరిస్థితి కనుకుంటే దానికి లేజర్ చికిత్సలు చేయడం కానీ, ఇట్లాంటి ముందుగానే మనం చేయడానికి మనకు ఒక ఛాన్స్ దొరుకుతుంది. ఇంకొక మ్యాటరు మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే, ఈ ఎత్తు నేను ఇందాక చెప్పినట్టు సంవత్సరానికి ఏడెనిమిది సెంటీమీటర్ల కన్నా ఎత్తు ఎక్కువగా పెరుగుతున్న వాళ్ళని మనం ఎట్లాగైతే తీసుకొస్తామో, ఈ థైరోటాక్సికోసిస్, ఒబేసిటీ, మళ్ళీ వచ్చేసరికి ఎర్లీ ప్యూబర్టీ అంటే థైరాయిడ్ ఎక్కువగా ఉండటము, లావుగా ఉండటము, త్వరగా యుక్త వయసు లక్షణాలు ఉండటం, వీళ్ళు పొడుగు పెరుగుతున్నారని చెప్పి ఆనందపడకూడదండి. వీళ్ళ ఫైనల్ హైట్ అనేది మామూలు వాళ్ళకన్నా తక్కువ అవుతారు. వాళ్ళు వాళ్ళు ఐదేళ్ల వయసులో, ఆరేళ్ల వయసులో మిగతా అందరి పిల్లల కన్నా హైట్ ఉంటారు. కానీ ఆ హైట్ పెరగటంతో పాటు దానిలో జరిగే ప్రాబ్లం ఏంటంటే ఎముకలు త్వరగా అతుక్కుపోతాయి మిగతా వాళ్ళతో పోలిస్తే. అందువల్ల ఏమవుతుందంటే వాళ్ళ ఫైనల్ హైట్ పద్దెనిమిది ఏళ్ళు వచ్చేసరికి మిగతా అందరి పిల్లల కన్నా వీళ్ళే పొట్టోళ్ళు అవుతారు, పోతూ అవుతారు పొట్టు అవుతారు.
పొట్టోళ్ళు ఉంటారు.
ఈ విషయం అనేది ముందు మిస్ అయ్యారు అంటే ఖచ్చితంగా ఇంకా ఆ తర్వాత దాన్ని పొడుగు చేయటం అనేది ఇంపాసిబుల్. దాన్ని అది కూడా గుర్తుపెట్టుకోవాలి. పొడుగు బాగా పెరుగుతున్నారులే అని కూడా ఉండకూడదండి, తీసుకోవటం మంచిదండి.
ఆ ఆనందంతో నాకు కూడా మధ్యలో నేను డాక్టర్ సలహా తీసుకుంటే చాలా చాలా లోతుగా చెప్పారు సార్. ఇవన్నీ సాధారణంగా మీరు అన్నట్టు ఎత్తు పెరుగుతున్నారులే మంచిదే కదా ఎత్తు పెరిగేటట్లు చాలామందికి అవగాహన లేకపోవటం వల్ల అపోహలతో కావచ్చు. బట్ రాకపో మీరు చెప్పింది ఏంటంటే కనుక ఏదైనా కానీ ఇప్పుడు మీరు చెప్పిన సారాంశంలో అర్లీ స్టేజ్లో మనం అట్ the earliest మనం డాక్టర్ వైద్యుని సంప్రదించగలిగితే ఫర్దర్గా అనారోగ్య సమస్యల్ని నిర్మూలించడంతో పాటు ఆ సమస్యని ఆ సమస్యకు శాశ్వత పరిష్కారం లభించేలా కృషి చేయొచ్చు అని తెలియజేసినందుకు గాను ధన్యవాదాలు సార్.
Thank you.